10 నిమిషాల లోపు మీరు ఇక్కడ ఉండాలి. ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూ కూర్చోద్దండి. కార్యక్రమం అయిపోయిన తర్వాత మీ ఇష్టం. దయచేసి last Sports Association of Andhra Pradesh
సత్కరించుకోవాలని కోరుతున్నాం.
గర్ల్స్ నుంచి, బాయ్స్ నుంచి కూడా ఓన్లీ ఆసనాసే. సాదరంగా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
సంవో శాంతి శాంతి.
అది చాలా ఆనందకరమైన విషయము. అలాగే జడ్జెస్ రావడము, అలాగే తల్లిదండ్రులు రావడం, పిల్లలు, అలాగే అందరూ కూడా రావడం ఒక మంచి కార్యక్రమం. మనుషులంతా అంటే ఒకే ఐడియా ఉన్న వాళ్ళంతా ఈ వేదిక మీద కలుసుకోవడం అనేది చాలా మంచి కార్యక్రమము. అలాగే నేనేదో చెప్తా మీరేదో తెలుసుకోవాలని కాదు, అదేదో మా అన్ని పక్షులన్నీ ఒకే సంగీతం వాయిస్తాయి కదా, ఆ సంగీతంలో అందరూ కూడా కలిసిపోతారు. ఆకాశంలో గుంపులుగా అన్నీ ఎగురుతుంటాయి, అందులో ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు. అట్లాగే మనం అంతా కూడా ఒకే విధంగా ఉన్నాము. మన ఐడియాలజీ మనం కాపాడుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. కాబట్టి మీరందరూ కూడా ఓపికగా విన్నందుకు, అలాగే మీ హృదయంలో ఆలోచనల్లో వచ్చేటి నేను కూడా అలాంటి వైబ్రేషన్స్ రావాలని చెప్పి అనేది అనుకుంటున్నాను. అట్లాగే ఇటీవల కాలంలో ఇక రకరకాల అన్ని ప్రతి ఒక్కటి కూడా సమస్య. ఇప్పుడు అక్కడి నుంచి విజయవాడ నుంచి రావాలన్నా, తెలంగాణ నుంచి రావాలన్నా అన్ని కూడా ఉంటాయి. అవన్నీ దాటుకొని మీరు ఇక్కడికి రాగలిగినారంటే ఇదంతా మీ యొక్క యోగా మీద ఉన్న నమ్మకము, అలాగే ఇవన్నీ అని నేను అనుకుంటున్నాను. అలాగే ప్రతి మనిషిలో కూడా దేవుడు ఉంటాడు. దేవుడు మనిషి ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తుంటారు. యోగా అనేది మనిషిని దేవుడితో కలిపి ఆయన యొక్క శక్తుల్లో కొందన్నా మనకు వచ్చే విధంగా చేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే ఒక చిన్న దేశం, ఒక గ్రీస్ లాంటి దేశం ఫెయిల్ అయితేనే దాని ఎఫెక్ట్స్ భయంకరంగా ఉంటాయి. ఇండియా లాంటి దేశంలో 140 కోట్ల మంది, దాదాపు 150 కోట్ల మంది ఒక దేశం అనేది సక్సెస్ ఖచ్చితంగా కావాలి. ఏ విషయం వచ్చినా కూడా దాని ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయి. మన కల్చర్ కానీ ఏదైనా కానీ అవన్నీ పటిష్టంగా ఉండాలంటే ఫస్ట్ యోగా అనేది పటిష్టంగా ఉండాలి. ఈ ఫ్యామిలీ అనేది బలంగా ఉండాలంటే ఇంట్లో పిల్లలు, ముఖ్యంగా లేడీస్, ఒక కోడి 10 మంది కోడి పిల్లల్ని పెంచుతుంది, కానీ ఒక మనిషి ఇద్దరిని పెంచాలంటే చాలా కష్టంగా ఉంది. అలాగే
యోగాసనాలు అనేటువంటిది మనం ఫిజికల్గా మనం చూస్తుంటాము. ప్రత్యేకంగా నా అనుభవం కూడా మీకు చెప్తే, నేను ఒక చిన్న కుగ్రామంలో ఒక బిలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి నేను, అంటే మాకు అంటే నేను 1960-70 సంవత్సరాలకు నాటి సంఘటన నేను చెప్తున్నాను. ఆ రోజు మేము చదువుకునే రోజుల్లో కరెంటు కూడా లేదు. అంటే పద్మాసనం వేసి కూర్చొనే భోంచేసే వాళ్ళము, పద్మాసనం వేసి కూర్చొని చదువుకునే వాళ్ళము. ఈవెన్ స్కూల్స్లో కూడా అప్పుడు నేలపైన కూర్చొని చదువుకునే వాళ్ళం. అటువంటి రోజుల్లో ఫిజికల్గా యోగాసనాలు చేయకపోయినా మనస్సులో ఒక దృఢ సంకల్పంతో మనస్సులోనే ఒక ఆసనంగా భావించి జీవితంలో పైకి ఎదగాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఆ రోజు పెద్దలు, అలాగే మన అంటే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, విద్యను నేర్పినటువంటి గురువులు, మిత్రులు అందరి సహకారంతో ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వచ్చాను అంటే దానికి ప్రధానమైనటువంటి కారణము ఫిజికల్గా మనం చేసేటువంటి యోగాసనాలే కాదు, అంతర్ముఖంగా మనము తీసుకునేటువంటి డెసిషన్స్, సంకల్పమే మనల్ని ఏ స్థాయికైనా తీసుకెళ్ళగలదు. అంటే ఫిజికల్గా మనము ఏదో గురువుగా చెప్తుంటే మనము ఆ యాక్టివిటీ మనం చేస్తుంటాం, ఆసనాలు చేస్తుంటాం, కానీ మనసు ఎక్కడో లగ్నమై ఉంటుంది. అంటే మనం చేసేటువంటి యోగాతో పాటుగా మన మనస్సును కూడా అక్కడ కేంద్రీకరిస్తే తప్పనిసరిగా ఆ యోగాలో ఉన్నటువంటి ఆ లాభాల్ని మనం పొందగలుగుతాం. కాబట్టి మన ఆత్మను, మన శరీరాన్ని రెండు కూడా దగ్గర చేర్చుకొని ఈ యోగాసనాన్ని కనుక మనము ప్రాక్టీస్ చేస్తే, ముఖ్యంగా మన పిల్లలు, యువకులు కనుక ప్రాక్టీస్ చేస్తే రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఒక మంచి
ఉన్నారు, కింద కూర్చొని ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ఈ ఈవెంట్ జరుగుతూ ఉంది. సో ఇటువంటి ఈ అసోసియేషన్ని చాలా మంది ఇందాక సార్ రామకృష్ణ సార్ అనౌన్స్ చేశారు, స్టేట్ బేరర్.
ప్లేస్ వచ్చి తీసుకోవాల్సింది. Third place Karri Karthik Chandrareddy, Karthik Chandrareddy gold medal winner Rajahmundry. వారి కోచ్ కానీ వీరు జడ్జిమెంట్ చేయించడం, పిల్లల యొక్క భవిష్యత్తుని వారు నిర్ణయం కూడా ఉంటాయని భావిస్తున్నాం. అలానే.